నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. బైపోలార్ డిజార్డర్ అనే మానసిక వ్యాధితో బాధపడేవారు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారు, అసలు వీళ్ళని ఎలా గుర్తించాలి, అండ్ ఎన్ని మందులు వాడినా కూడా వాళ్ళకి తగ్గే అవకాశం కూడా కనిపించట్లేదు అని అంటున్నారు. మందులు లేకపోయినా కానీ ఈ వ్యాధిని తగ్గించవచ్చు అని కొంతమంది డాక్టర్స్ అయితే అంటున్నారు, వారే సైకాలజిస్టులు. మరి నిజంగానే మందులు లేకుండా సైకాలజిస్టులు ఈ వ్యాధిని తగ్గించే అవకాశం ఉందా? మరి ఈ విషయాలు తెలుసుకుందాం. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ అన్నం సుబ్రహ్మణ్యం గారు, సీనియర్ సైకాలజిస్ట్. నమస్తే డాక్టర్.
నమస్కారం అండి.
డాక్టర్, బైపోలార్ డిజార్డర్ అంటే ఏంటి, అసలు దీని లక్షణాలు ఎలా ఉంటాయి, అండ్ ఇది చాలా మందిలో ఎన్ని మందులు వాడినా కూడా తగ్గట్లేదు అంటున్నారు, మీరేమైనా తగ్గించే అవకాశం ఉందా?
షూర్, డెఫినెట్గా అండి. ఇది చాలామంది తెలుసుకోవాలి ఇది, ఎందుకంటే మన సమాజంలో చాలామంది బాధపడుతున్నారండి. ఈ బైపోలార్ అంటే అర్థం ఏంటంటే, బై అంటే రెండు అండి, పోలార్ అంటే పోల్స్ అన్నమాట. అంటే మనం నార్త్ పోల్ సౌత్ పోల్ అంటాం చూడండి, అట్టనే ప్లస్ మైనస్ అన్నమాట. సింపుల్గా చెప్పుకోవాలంటే మూడ్ స్వింగ్స్ అంటామండి. అంటే వాళ్ళ మానసిక స్థితి మారిపోతూ ఉంటుంది అన్నమాట. ఒక మనిషిలోనే మానసిక స్థితి మార్నింగ్ ఒక విధంగా ఉంటాడు, ఈవినింగ్ ఒక విధంగా ఉంటాడు,
లైక్ ఇప్పుడు అపరిచితుడు సినిమాలో రామ్ రేమో ఆ టైప్లో అట్లా మారుతూ ఉంటారు,
మారిపోతుంటారు అనమాట. మార్నింగ్ ఏమైనా బాగా అగ్రెసివ్ యాక్టివ్గా ఉంటాడు, నేనే దేవుణ్ణి, నేను నాకు అన్నీ తెలుసు నా టైప్లో ఉంటాడు. ఈవినింగ్ వచ్చే తలకే డిప్రెషన్లో ఉంటాడు అనమాట, నిరాశలో ఉంటాడు. నేనేం సాధించలేకపోయాను, నేను లవ్లో కూడా ఫెయిల్ అయిపోయాను, నేనేం సాధించలేదు, నేను బ్రతకడం వేస్ట్ అని ఒంటరిగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటాడండి. బాగా హైలో ఉన్నప్పుడు ఏమన్నా నేను ఏదైనా సాధించగలను, నేనే స్మార్ట్ ఫోన్ కనుక్కున్నాను, నేనే యాపిల్ ఫోన్ కనుక్కున్నాను, ఈ టైప్ ఆఫ్ ఇదిగా మాట్లాడుతుంటాడు. ఇంకా కొంతమంది అయితే ఏంటంటే ఈ లక్షణాల్లో వీళ్ళు హైజీనిక్ మెయింటైన్ చేయరండి. అంటే వాళ్ళు రెగ్యులర్గా స్నానం చేయరు, బట్టలు చేంజ్ చేసుకోరు. నాకు ఒక పేషెంట్ వచ్చాడు, ఆయన ఎండి డాక్టర్ అండి, మెడికల్ డాక్టర్ ఎండి, వెస్ట్రన్ కంట్రీస్లో చేసే ఆయన, 20 years experience. ఆయనకి బైపోలార్ డిజార్డర్ వచ్చిందండి. వస్తే అక్కడ మందులు వాడాడు, తగ్గలేదు. తర్వాత ఇండియా వచ్చారు. సరే, వాళ్ళ మదర్ నన్ను కన్సల్ట్ చేస్తే నేను కౌన్సిలింగ్ స్టార్ట్ చేశాను. అప్పుడు చెప్పారనమాట వాళ్ళు, ఇదిగో సార్ 10 days నుంచి స్నానం చేయట్లేదు. మరి చూడండి, ఆయన ఒక మెడికల్ డాక్టర్ కదా, మరి హైజీన్ గురించి బాగా తెలుసు కదా, అయినా చేయట్లేదు. అంటే అర్థం ఏంటి, మానసికంగా అంత డిస్టర్బ్ అయ్యాడు అనమాట. ఎప్పుడైతే మనిషి నిరాశలో ఉంటాడో ఇక దేని మీదకి దృష్టి వెళ్ళదండి. సో కాబట్టి ఈ లక్షణాలను గమనించి దీని మీద వెంటనే చర్య తీసుకోవాలండి.
ఇప్పటి వరకు ఉన్న మార్గం ఏంటంటే మెడిసిన్స్ యూజ్ చేయటం అండి. ఎన్ని సంవత్సరాలు మెడిసిన్స్ వాడినా తగ్గట్లేదండి. నేను గత 20 సంవత్సరాల్లో చాలామంది బైపోలార్తో సఫర్ అయ్యే వాళ్ళనే మంచిగా చేశానండి. రీసెంట్గా ఇద్దరిని మంచిగా చేశానండి. ఒక ఎంబీబీఎస్ అయిపోయి ఎంఎస్ చదువుతున్న ఒక స్టూడెంట్ని, అంటే డాక్టర్, is also doctor, ఆమెకి ఒక లవ్ ఫెయిల్యూర్ వల్ల
సరే, she no he she also doctor, but ఎందుకు వీళ్ళకి మానసిక వ్యాధి వస్తుంది?
she
చాలా ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కదా వీళ్ళకి.
అంటే వాళ్ళదంతా ఏంటంటే మెడిసిన్ బ్యాక్గ్రౌండే కానీ సైకలాజికల్ బ్యాక్గ్రౌండ్ ఉండదండి ఎక్కువగా. ఎందుకంటే ఇప్పుడు ఒక మామూలు మనిషి ఒక మెడికల్ డాక్టర్కి తేడా ఏందండి, ఆయన దగ్గర మెడిసిన్ సంబంధించిన నాలెడ్జ్ ఉంది, మిగతా అంతా మనలాగానే ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఈ అమ్మాయికి లవ్ ఫెయిల్యూర్ అయిందండి. ఈ లవ్ ఫెయిల్యూర్ని ఎలా హ్యాండిల్ చేయాలన్న నాలెడ్జ్ వీళ్ళ దగ్గర లేదనుకోండి, ఆటోమేటిక్గా మానసిక సమస్యలు బ్రెయినే పడేస్తుందండి. సో అమ్మాయి మరి ఎప్పుడైతే లవ్ ఫెయిల్ అయిందో ఇక బాగా అగ్రెసివ్ అయిపోయింది అనమాట. అందరి మీద బాగా పోట్లాడటం, ఇష్టం వచ్చినట్టు గందరగోళం చేసేదన్నమాట. మరి ఎగ్జామ్స్ ఉన్నాయి, అప్పుడు చదవలేదు కదా. సరే అదేవిధంగా ఎగ్జామ్స్కి వెళ్ళింది, రాయలేకపోయింది, ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ ఒక 6 మంత్స్లో ఎగ్జామ్స్ వస్తున్నాయి, 4 మంత్స్ అయినా ఇదే పరిస్థితిలో ఉంది. సరే వాళ్ళ మదర్ వెళ్ళి హెడ్ ఆఫ్ the department అడిగి ఇట్లా ఉందని పరిస్థితి అంటే ఆయన సజెషన్ ఇచ్చాడంట. ఒక మంచి సీనియర్ సైకాలజిస్ట్ని చూసి ఆయన దగ్గర కౌన్సిలింగ్ ఇప్పించండి, వాళ్ళైతే పరిశీలన చేస్తారు, మంచి సజెషన్ ఇచ్చాడు. ఆమె నా వీడియో చాలా చూసి వెంటనే నాకు ఫోన్ చేసింది. నేను చెప్పా, పర్వాలేదమ్మా, మనం ఈ అమ్మాయిని 4 మంత్స్లో ఈ బైపోలార్ నుంచి తీసుకురావచ్చు, 2 మంత్స్లో ముందు ఎగ్జామ్స్ రాసేటట్టుగా మోటివేట్ చేద్దామని చెప్పేసి ఒక 2 మంత్స్ కౌన్సిలింగ్ ఇచ్చి ప్రతి ఎగ్జామ్కి వెళ్ళబోయే ముందు వరకు కౌన్సిలింగ్ ఇచ్చామండి. అన్ని ఎగ్జామ్స్ రాసింది, చక్కగా పాస్ అయింది. తర్వాత తనకి ఇమీడియట్గా జాబ్ కూడా వచ్చేసింది సీనియర్ రెసిడెంట్ డాక్టర్గా. మరి ఇదే అమ్మాయి కనుక ఆ మందులు వాడితే కనుక్కుంటే పరీక్షలు రాయలేదు, మరి పాస్ అవ్వలేదు, మరి జాబ్ ఎలా అవుతుంది, జాబ్ రాదు కదా, దాంతోనే సఫర్ అవుతూ ఉంటుంది. ఇట్లా అప్పటికి ఆల్రెడీ 2 years మందులు వాడింది ఆ అమ్మాయి. సో ఇప్పుడు ఆ అమ్మాయి హ్యాపీగా జాబ్ చేసుకుంటుంది. సో ఇంకొక కుర్రాడు బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉండగా ఈ ప్రాబ్లం బాగా ఎక్కువైపోయిందండి, బాగా అగ్రెసివ్ అయిపోయాడు అనమాట. పేరెంట్స్ మీద, వాళ్ళ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ మీద
సార్, ఇప్పుడు ఈ లక్షణాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటాయి, అందరికి ఒకేలాగా ఉంటాయి.
అంటే కొంచెం కొంచెం మారుతూ ఉంటాయండి. ఇప్పుడు అంటే వాళ్ళ కారణాలను బట్టి వస్తుంటాయి అన్నమాట. సో లవ్ ఫెయిల్యూర్ ఉండొచ్చు, లేకపోతే కొంతమందికి ఏముందంటే చిన్నప్పుడు బాగా నెగిటివ్ కామెంట్స్కి కొన్ని క్రిటిసిజానికి బాగా గురవుతారనమాట. అది పేరెంట్స్ వల్ల కావచ్చు, లేకపోతే రిలేషన్ సర్కిల్లో కావచ్చు, ఫ్రెండ్స్ వల్ల కావచ్చు, స్కూల్ కాలేజీలో కూడా కావచ్చు అనమాట. అవన్నీ వీళ్ళ బ్రెయిన్లో స్టోర్ అయిపోతాయి అన్నమాట. వీళ్ళ కొంత మెచ్యూరిటీ వచ్చిన తర్వాత వీళ్ళందరూ నన్ను చాలా చిన్న చూపు చూశారు, నన్ను బాగా క్రిటిసైజ్ చేశారు, ఇప్పుడు వాళ్ళకి నేను గుణపాఠం నేర్పాలని బాగా అగ్రెసివ్ అయిపోతుంటాడు. వాళ్ళు ఏ మాట మాట అగ్రెసివ్ అయిపోతుంటారు. మరి అగ్రెసివ్ అయితే కంట్రోల్ ఉండదు కదా. ఒకసారి వాళ్ళ పేరెంట్స్ని కొడతారు, ఒకసారి రిలేషన్స్ కొట్టచ్చు, ఎవరినైనా కొట్టవచ్చు.
అందుకని నేను చెప్తానంటే ఈ బైపోలార్ అనేది కొంచెం కాంప్లెక్స్ డిజార్డర్ అండి. నేను ఇతనికి ఒక 6 months counselling ఇచ్చి ఇవాళ హ్యాపీగా పూర్తిగా బైపోలార్ నుంచి బయటకు వచ్చాడు. ఇప్పుడు చక్కగా బిజినెస్ చేసుకుంటున్నాడు. వాళ్ళ పేరెంట్స్ ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యారండి. ఎందుకంటే మరి అంతకుముందు మెడిసిన్స్ వాడినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ఇది లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడాల్సిందే తప్పదని చెప్పారు. మరి నేను 6 monthsలో మరి మెడిసిన్స్ లేకుండా ఆ కుర్రాన్ని నార్మల్ పర్సన్ చేసిన మంచి హ్యాపీగా బిజినెస్ చేసుకుంటున్నాడు. కాబట్టి నేనేం చెప్తానంటే ఎవ్వరు కూడా బైపోలార్ డిజార్డర్తో సఫర్ అవ్వాల్సిన అవసరం లేదండి. మా దగ్గర కౌన్సిలింగ్ కనుక వస్తే చక్కని ఒక కొత్త లైఫ్ ఇస్తామండి వాళ్ళకి. అందుకనే మా సెంటర్ పేరు న్యూ లైఫ్ కౌన్సిలింగ్ సెంటర్ అని పేరు పెట్టాము. సో కాబట్టి ఎవ్వరు కూడా సఫర్ అవ్వాల్సిన పని లేదు. చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఒక కొత్త జీవితాన్ని మళ్ళీ ప్రారంభించవచ్చు.
Right sir, thank you sir.
Okay, thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.